ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ 15. అవుననుకో, కానీ ఇప్పుడు దానికి టైం కాదు. అన్నయ్య అసలే చాలా కోపంగా ఉన్నాడు అంటూ చెప్పుకొచ్చింది అవంతిక. పర్లేదులే, మనం కూల్ చేసేద్దాం అన్నాడు జై కన్ను కొడుతూ. సరిపోయింది, నువ్వు వెళ్తే వెళ్ళు, నేనైతే రాను అంటూ అక్కడి నుంచి లేచి తన కార్ వైపు అడుగులు వేసింది. రాక్షసి, తర్వాత దొరుకుతావే, అప్పుడు చెప్తాని పని అంటూ జై కూడా లేచి, సరే అయితే నేను వెళ్ళి అద్వైత్ని కలిసొస్తా అంటూ చెప్పేసి అక్కడి నుంచి జై కూడా అద్వైత్ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ఇక్కడ ఒక 20 నిమిషాలకి డాక్టర్ వచ్చి చెక్ చేసి, డీహైడ్రేషన్ వల్ల కళ్ళు తిరిగి పడిపోయారు, కంగారు పడాల్సిందేం లేదు, కాసేపటికి స్పృహలోకి వస్తుంది. ఆ తర్వాత ఈ గ్లూకోజ్ వాటర్ అది తాగిస్తే సరిపోతుంది. వాటర్ క్వాంటిటీ బాడీకి చాలా తక్కువగా ఉంది, తను ఎక్కువగా వాటర్ తాగాలి అంటూ చెప్పుకొచ్చాడు డాక్టర్. ఓకే అంటూ అతనికి ఫీజు పే చేసి పంపించేశాడు. ఒక పావు గంటకి మెల్లగా స్పృహలోకి వచ్చి లేచి కూర్చుంది అశ్వి. నేను ఇంటికెప్పుడొచ్చాను అని ఆలోచిస్తూ ఉండగానే రూమ్లోకి ఎంటర్ అయ్యాడు అద్వైత్. బయటకు వచ్చాక ఎవరికైనా పని వాళ్ళకి కాల్ చేస్తే నీ స్కూటీ తీసుకొస్తారు కదా, అక్కడి నుంచి ఇక్కడ దాకా నడుచుకొని వద్దామనే వెటకారంగా అంటూ, నా అకౌంట్కి 5000 ఫోన్పే చేయి అన్నాడు అద్వైత్. 5000? నేనెందుకు చేయాలి కంగారుగా అడిగింది అశ్వి. నువ్వు కళ్ళు తిరిగి పడిపోతే నిన్ను తీసుకొచ్చి డాక్టర్కి కాల్ చేశాను. ఆ డాక్టర్ నాకు 5000 బిల్ వేశాడు. మరి అది ఎవరొచ్చి కడతారు? సరే ఆ 5000 ఇవ్వద్దు అంటే చెప్పు, ఇక్కడితో నువ్వు పందెం ఓడిపోయినట్టే, హ్యాపీగా తట్టా బుట్టా సర్దుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అన్నాడు అద్వైత్. అవసరం లేదు, నేను ఫోన్పే చేస్తాను అంటూ తన మొబైల్ తీసి అద్వైత్కి అమౌంట్ పంపించింది. వాటర్ క్వాంటిటీ చాలా తక్కువ ఉందంట, వాటర్ ఎక్కువగా తాగు ఓకే అంటూ ఉండగానే అద్వైత్ అద్వైత్ అంటూ హాల్లో నుంచి జై అరుపులు వినిపించడంతో జై వీడెందుకొచ్చాడు అనుకుంటూ బయటికి వచ్చాడు అద్వైత్. జై పేరు వినగానే ఈ పేరెక్కడో విన్నానే అనుకుంటూ 2 నిమిషాలకి ఏదో తట్టినట్టు, ఆ గుర్తొచ్చింది, అవంతిక లవ్ చేసే అబ్బాయి కదా జై అన్నయ్య, అద్వైత్ గారి ఫ్రెండ్ అని చెప్పింది కదా అనుకుంటూ గదిలో నుంచి బయటికి వచ్చింది అశ్వి కూడా. ఏంట్రా సడన్ సర్ప్రైజ్ కళ్ళు ఎగరేస్తూ అడిగాడు అద్వైత్. ఏం లేదురా, నీతో ఒక విషయం మాట్లాడాలి, అందుకే వచ్చాను. పనిలో పనిగా నా చెల్లిని కూడా చూడలేదు కదా, తనతో కూడా ఒకసారి పరిచయం చేసుకుందామని ఇలా వచ్చానన్నమాట అన్నాడు జై. అబ్బో అన్నాడు అద్వైత్. రే ముందు మూసుకొని నా చెల్లిని పిలు అంటూ ఉండగానే మెట్లు దిగి వస్తున్న అశ్వి కనిపించింది.
దీని ఒంట్లో బాలేదు కదా, రూమ్లో ఉండి రెస్ట్ తీసుకోకుండా కిందకెందుకు వచ్చింది అనుకుంటూ ఉండగానే, రేయ్ తనేనా నా చెల్లి అడిగాడు జై బ్రైట్గా నవ్వుతూ. హా అని మాత్రమే సమాధానమిచ్చాడు అద్వైత్. హాయ్, నేను జై, మీ ఆయన బెస్ట్ ఫ్రెండ్ని, నీకు అన్నయ్యని అవుతాను అన్నాడు జై. హాయ్ అన్నయ్య, ఎలా ఉన్నారు నవ్వుతూ అడిగింది అశ్వి. నేను బాగున్నానురా, నువ్వెలా ఉన్నావు? మా అద్వైత్ నిన్ను బాగా చూసుకుంటున్నాడా అడిగాడు జై. ఆ మాటకి అద్వైత్ వైపు చూసింది అశ్వి. అనుకోకుండా అద్వైత్ చూపులు కూడా అశ్వి మీదకి వెళ్ళాయి. ఆ అన్నయ్య, అయినా మీ ఫ్రెండ్ గురించి నాకంటే మీకే బాగా తెలుస్తుంది కదా, ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు అంటూ చెప్పుకొచ్చింది అశ్వి. అవునా, మంచిదిరా అనగానే ఇప్పుడే వస్తా అంటూ కిచెన్లోకి వెళ్ళి పని వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళని కల్పించుకోవద్దు అని చెప్పి తనే అద్వైత్ కోసం జై కోసం కాఫీ ప్రిపేర్ చేసింది. అన్నయ్య కాఫీ తీసుకోండి, అద్వైత్ గారు మీ కాఫీ అంటూ ఇద్దరికి కాఫీ కప్స్ ఇచ్చింది. నువ్వు తెచ్చావేంటి, పని వాళ్ళేరి కోపంగా వచ్చింది అద్వైత్ స్వరం. అయ్యో వాళ్ళ తప్పేం లేదు, నేనే వాళ్ళని వద్దు అని చెప్పి కాఫీ ప్రిపేర్ చేశాను చెప్పింది అశ్వి. ఇంకేం మాట్లాడలేదు అద్వైత్. మరి నువ్వు కాఫీ తెచ్చుకోలేదేమ్మా అడిగాడు జై. అంటే అది నాకు కాఫీ తాగే అలవాటు లేదన్నయ్య నవ్వుతూ బదిలిచ్చింది అశ్వి. అవునా, సరేరా అయితే అంటూ కాఫీ సిప్ చేసి, చాలా బాగుందిరా కాఫీ, నిజంగా సూపర్గా ఉంది మెచ్చుకోలుగా అన్నాడు జై. జై అంతలా పొగిడేసరికి అసలు ఈ కాఫీలో ఏముంది వీడు అంతలా పొగడ్డానికి అనుకుంటూ కాఫీ సిప్ చేశాడు అద్వైత్. కాఫీ టేస్ట్, ఫ్లేవర్ అన్నీ బాగా తెలుస్తుండటంతో అరేవా ఎంత బాగుంది కాఫీ అనుకుంటూ మొత్తం తాగేశాడు. జై కూడా కాఫీ ఫినిష్ చేసి, నీ చేతిలో ఏదో చమత్కారం ఉందిరా, చాలా బాగుంది కాఫీ, నేను తాగిన one of the best coffee అని చెప్పొచ్చు అన్నాడు జై. ఆ తర్వాత కాసేపు క్యాజువల్గా మాట్లాడి, అద్వైత్ నీతో ఒక విషయం చెప్పాలిరా అన్నాడు జై. అశ్వి నువ్వు లోపలికెళ్ళు అన్నాడు అద్వైత్ సీరియస్గా. ఎందుకురా, చెల్లి ఉన్నా నాకు ప్రాబ్లం లేదు అనగానే అయితే కూర్చో అన్నాడు అద్వైత్ అశ్వి వైపు చూస్తూ. సరే అంటూ అక్కడే కూర్చుంది అశ్వి. అది నేను కొత్తగా కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా అన్నాడు జై. ఓకే మంచిదే, హెల్ప్ కావాలా డౌట్గా అడిగాడు అద్వైత్. ఆహా కాదు, నువ్వు ఒకసారి అన్నీ దగ్గరుండి చెక్ చేస్తే నాకు ధైర్యంగా ఉంటుంది, అందుకే చెప్తున్నా అన్నాడు జై. ఇంతకీ కంపెనీ పేరేంటి అడిగాడు అద్వైత్.
ఏజే సొల్యూషన్స్ అన్నాడు జై. ఏజే లో జే అంటే నువ్వు అని అర్థమైంది, ఏ అంటే ఎవరు? ప్రశ్నిస్తున్నట్టే అడిగాడు అద్వైత్. ఇంకెవర్రా, నువ్వే అన్నాడు జై. ఆ మాటకి జై వైపు సీరియస్గా చూశాడు అద్వైత్. నిజంగా? ప్రశ్నిస్తున్నట్టే అడిగాడు. నిజమేరా బాబు, నువ్వు మరీ చిన్నపిల్లాడిని చేసి నన్ను భయపెడుతున్నావు. హో, అయితే ఏ అంటే నిజంగానే అద్వైత్ అన్నమాట, నేనింకా అవంతిక అనుకున్నానురా అంటూ అడిగాడు అద్వైత్ సీరియస్గా. అద్వైత్ వైపు చూస్తూ ఉంటే, బావా అది అంటూ ఉండగానే, ఏదో సరదాకి బావా అని పిలుస్తున్నావు అనుకున్నాను, కానీ నిజంగానే నాకు బావగా మారుతున్నావు కదరా అంటూ షర్ట్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ పైకి లేచాడు అద్వైత్. రే బావా తప్పురా, నా చెల్లి ముందు నన్ను కొట్టకూడదు అన్నాడు జై భయంతో వెనక్కి అడుగులు వేస్తూ. అయ్యో తమరు చెల్లే కదా, ఏం కాదులే అంటూ జై పీక సరదాగా పట్టుకుని కడుపులో ఒక పంచ్ ఇచ్చాడు అద్వైత్. ఎరా మీరు చెప్పకపోతే నాకు తెలీదు అనుకుంటున్నావా ఇడియట్? అంటే నీకు తెలుసా బావా? అనుమానంగా అడిగాడు జై. నాకెప్పుడో తెలుసు, ఇప్పుడు నువ్వు తనని కలిసే ఇక్కడి నుంచి వచ్చావు అని కూడా తెలుసు అన్నాడు జై వైపు చూస్తూ. అద్వైత్ అన్నదానికి వెర్రి నవ్వు ఒకటి నవ్వుతూ, అంటే బావా అది మరేమో మరేమో అంటూ మాట్లాడుతూ ఉన్న జైని చూసి మళ్ళీ ఇంకొక పంచ్ ఇచ్చాడు కడుపులో. రే చచ్చిపోతానురా, నీకున్న ఒక్కగానొక్క బెస్ట్ ఫ్రెండ్ని ఇలా చితికిపోతాను, తర్వాత నీ చెల్లె బాధపడుతుంది అన్నాడు జై. ఏంట్రా నువ్వు తప్పితే ఇంకా ఈ లోకంలో అబ్బాయిలే లేరా ఏంటి? నీకంటే మంచి అబ్బాయిని తీసుకొచ్చి నా చెల్లికి పెళ్లి చేస్తా అన్నాడు అద్వైత్ కళ్ళు ఎగరేస్తూ. ఇది పాపం రా, ఈ పాపం నిన్ను ఊరికే వదిలిపెట్టదు, నీకు ఇదే నా శాపం అంటూ భారీ భారీ డైలాగులు చెప్తున్న జైని కొట్టి, ఆహా ఏం చేస్తావురా అడిగాడు అద్వైత్. ఏం చేస్తాం, నువ్వు వదిలేవు కదా, ఇదే ఛాన్స్ అంటూ అక్కడి నుంచి పరుగు అందుకున్నాడు. రేయ్ ఆగరా అని పని చెప్తా అంటూ జై వెనుక పరిగెత్తాడు అద్వైత్. వీళ్ళని చూసి నవ్వుకుంటూ ఉంది అశ్వి. ఇంతలో అశ్వి మొబైల్ రింగ్ అయ్యేసరికి కాల్ లిఫ్ట్ చేసింది. హలో అవంతిక అంది నవ్వుతూ. హలో మేడం సారీ, అంటే ఇందాక మీ అన్నయ్య వస్తున్నాడు అందుకే కాల్ కట్ చేసా, ఇప్పుడు చెప్పు అంది అవంతిక. చెప్పడం కాదు, నువ్వు ఇక్కడికి వస్తే మంచి ఫన్ తెలుసా అంది అశ్వి నవ్వుతూ. ఏమైంది అంతలా? ఫస్ట్ థింగ్ ఏంటి అంటే అద్వైత్ గారికి నిజం తెలిసిపోయింది అంది అశ్వి. ఏం నిజం? అర్థం కానట్టు అడిగింది అవంతిక. నువ్వు జై అన్నయ్య లవ్ చేసుకుంటున్న విషయం అంది అశ్వి. ఒసే దొంగ మొహం దానా, అప్పుడే చెప్పేశావా? ఏడుస్తున్నట్టు ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ అడిగింది అవంతిక. అవును మరి, మీ అన్న కూర్చొని గంటలు గంటలు మాట్లాడతాడు కదా నాతో, నేను అన్ని తీరిగ్గా చెప్పడానికి.
మీ అన్నయ్యకి ఎప్పుడో తెలుసంట, మీరు ఇప్పటి వరకు చెప్తారేమో అని వెయిట్ చేశాడంట. ఇంకా మీరు చెప్పరు అని అర్థమై తనే ఓపెన్ అయ్యాడు అంది అశ్వి. అన్నయ్యకి ఓకేనా, లేదంటే సీరియస్గా ఉన్నారా? అడిగింది అవంతిక డౌట్గా. నాకు తెలిసినంత మటుకు అద్వైత్ గారికి పెళ్ళి ఓకే, ఇద్దరు కొట్టుకుంటున్నారు అంది అశ్వి. ఎందుకు కొట్టుకుంటున్నారు? భయంగా అడిగింది అవంతిక. అంటే మీ విషయం జై అన్నయ్య అద్వైత్ గారికి చెప్పలేదు కదా, అందుకే అద్వైత్ గారికి కోపం వచ్చింది. కోపం వచ్చినప్పుడు అన్నయ్య కడుపులో పంచిచ్చాడు. ఆ తర్వాత అద్వైత్ గారు వదలగానే అన్నయ్య అద్వైత్ గారిని వెక్కిరిస్తూ పరిగెత్తాడు. సో అన్నయ్యని పట్టుకోవడానికి అద్వైత్ గారు కూడా పరిగెడుతున్నారు. మొత్తం వృత్తాంతం వివరించి చెప్పింది అశ్వి. అమ్మని అవునా, భయపెట్టేశావు కదా బాబు. అయితే ఆగు, నేను కూడా అక్కడికి దగ్గరలోనే ఉన్నా, వస్తున్నా అంటూ కాల్ కట్ చేసి జీవన్కి కూడా కాల్ చేసి రమ్మని చెప్పింది. జీవన్ కూడా ఇంట్లో అందరికీ చెప్పేసి అద్వైత్ ఇంటికి స్టార్ట్ అయ్యాడు. కాల్ కట్ చేసి ఫోన్ టేబుల్ మీద పెట్టి వెనక్కి తిరిగి చూసేసరికి అద్వైత్, జై ఎక్కడా కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు అనుకుంటూ అక్కడి నుంచి బయటికి వచ్చింది. గార్డెన్ పక్కనే ఉన్న స్విమ్మింగ్ పూల్ దగ్గర కొట్టుకుంటూ కనిపించడంతో ఇంకా చిన్న పిల్లల్లా ఎలా కొట్టుకుంటున్నారు అనుకుంటూ అక్కడికి వెళ్ళి నిలబడింది. అశ్వి రావడం చూసి జై అశ్వి వెనక దాక్కుని, చెల్లి సేవ్ మీరా అన్నాడు జై. మర్యాదగా బయటికి రా అశ్వి, పక్కకి తప్పుకో అన్నాడు అద్వైత్ ఆయాసంతో రొప్పుతూ. రే బావా, కూర్చుని కాసేపు రిలాక్స్ అవ్వరా అన్నాడు జై. నిన్ను ఈరోజు చంపిన తర్వాతే రా నేను కూల్ అయ్యేది అన్నాడు అద్వైత్. ఎందుకు బావా నీకు అంత పెద్ద పెద్ద డెసిషన్స్ అన్నాడు జై. ముందు నువ్వు రాబే, మిగతావి తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు అద్వైత్. నేను రానురా, నేను వస్తే ఏం జరుగుతుందో నాకు బాగా తెలుసు, నేను రాను అన్నాడు జై అశ్వి వెనకే దాక్కుని. రే ఎదవా, మర్యాదగా రాబే అంటూ 2 అడుగులు ముందుకి వేసి జైని పట్టుకునే లోపే జై తెలివిగా పక్కకి తప్పుకోవడంతో అశ్వి మీద పడ్డాడు. వెనకే పూలుండటంతో డైరెక్ట్గా ఇద్దరు స్విమ్మింగ్ పూల్లో పడిపోయారు. అప్పుడే అక్కడికి వచ్చి అక్కడ జరుగుతున్న సీన్ చూసి నోరు గాలికి వదిలేశారు జీవన్ ఇంకా అవంతిక ఇద్దరు. రేయ్, అసలు ఇక్కడ ఏం జరుగుతుందిరా? అయోమయంగా జీవన్ వైపు చూస్తూ అడిగింది అవంతిక. నీకెంత తెలుసో నాకు కూడా అంత తెలుసు, అర్థమవుతుందా అన్నాడు జీవన్. అవంతిక జై దగ్గరికి వచ్చి, జై అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, కొంచెం క్లారిటీగా చెప్తావా? ఏమైంది బంగారం, అయినా నువ్వేంటి ఇక్కడ అంటూ పక్కనే ఉన్న జీవన్ వైపు చూసి హాయ్ రా బామర్ది పలకరించాడు జై. హాయ్ బావా, అన్నయ్యకి తెలిసిపోయిందంట, అందుకేగా ఈ తిప్పలు, వాళ్ళిద్దరూ పూల్లో పడటం జరిగింది అన్నాడు జై. అద్వైత్ గారు నా చైన్ మీ చైన్లో ఇరుక్కుపోయింది అంటూ అరుస్తూ ఉంది అశ్వి. హే చుప్, అదే కదా తీస్తున్నాను, ఎందుకలా అరుస్తున్నావు వసపిట్టలాగా?
ఏంటి, నేను వసపిట్టనా? నోరుకు గాలికి వదిలేసి అడిగింది అశ్వి. దోమలు దూరితే జాగ్రత్త అన్నాడు అద్వైత్ ఆమె వంక చూడకుండానే. కంట్రోల్ అశ్వి, కంట్రోల్ అనుకుంటూ తన మెడలో ఉన్న గొలుసు తీసి అద్వైత్ చేతిలో పెట్టి, మొత్తంగా తీసేశాక అప్పుడు మీరే నా చైన్ నాకు ఇవ్వండి అంటూ పూల్లో నుంచి బయటికి వచ్చి చూసేసరికి అక్కడ జై, జీవన్, అవంతిక కనిపించడంతో హాయ్ 5 minutes అంటూ అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోయింది అశ్వి డ్రెస్ చేంజ్ చేసుకోవడం కోసం. అద్వైత్ కోపంగా జై వైపు చూస్తూ, నీకుందిరా చాలా విషయాలు నా దగ్గర దాస్తున్నావు కదా, దానికి అండ్ ఇదొకటి అన్నీ గుర్తుంటాయి చూసుకో అంటూ పక్కనే ఉన్న అవంతిక వైపు జీవన్ వైపు చూశాడు. అద్వైత్ చూసేసరికి అన్నయ్యకి ఏం సమాధానం చెప్పాలో తెలియక తల దించేసింది అవంతిక. అవంతిక అలా తల దించడం అస్సలు అద్వైత్కి నచ్చలేదు. అవంతిక, ఎందుకు అలా తల దించుకుంటున్నా? నువ్వేమైనా తప్పు చేశావా? సూటిగా చెల్లెలి వైపు చూస్తూ అడిగాడు అద్వైత్. అంటే అన్నయ్య, అది మరేమో అంటే జై విషయం నీకు చెప్పలేదు కదా అంది అవంతిక తల దించుకునే. ముందు నువ్వు తల పైకెత్తు, నా చెల్లి అలా ఒకరి దగ్గర తల దించుకోవడం నాకు నచ్చదు, అది నా దగ్గర అయినా సరే అనగానే తల పైకెత్తి అద్వైత్ వైపు చూస్తూ ఉంది అవంతిక. నువ్వేమీ తప్పు చేయలేదు, ఆ విషయంలో నీకు కంగారు అవసరం లేదు. నాకు వీడి మీద మాత్రమే కోపం ఉంది. నువ్వు ఆడపిల్లవి, ఎలా చెప్తావు నీ ఫీలింగ్స్ని? కానీ వీడు అబ్బాయి కదా, అందులో చిన్నప్పటి నుంచి నా బెస్ట్ ఫ్రెండ్. అలాంటిది తను ప్రేమించే అమ్మాయి అన్నయ్యని అని కాకపోయినా కనీసం ఫ్రెండ్ని అన్న కన్సర్న్తో అయినా నాకు చెప్పాలి కదా. నాకు చెప్పలేదు, అందుకే నా కొళ్ళు మండింది. సో నా కొళ్ళు మండితే ఎలా ఉంటుందో బావగారికి తెలియాలి కదా అన్నాడు అద్వైత్. రే బావా, నిజంగా సారీరా అన్నాడు జై చెవులు పట్టుకొని. సరేలే మరీ ఆడకు అంటూ రూమ్లోకి వెళ్ళిపోయాడు ఫ్రెష్ అవ్వడం కోసం. అవంతిక, జై, జీవన్ కూడా ఇంట్లోకి నడిచారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.